ఆర్టీవీ న్యూస్ కి స్వాగతం. బెల్లంపల్లి మున్సిపాలిటీలో ఇంటింటికి ప్రచారం చేస్తున్న మూడో వార్డు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పరండ్ల సత్యవతి నన్ను గెలిపించండి, అభివృద్ధిలో మూడో వార్డును ముందుంచుతానని అన్నారు. అలాగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆరు గ్యారంటీలు, సంక్షేమ పథకాలను అన్ని అమలు పరుస్తున్నామని, అక్షయ నెల నుండి పెన్షన్, ఇందిరమ్మ ఇండ్లు, అలాగే అందరికీ అందుబాటులో ఉండి అన్ని సమస్యలు పరిష్కరిస్తానని అన్నారు.
గుర్తు ఓటేసి మీరు ఇట్లా పొడుగు మలిసి వేయండి, అడ్డం మలవద్దు. మూడో వార్డు ఇది. నేను సత్యవతి నా పేరు, కాంగ్రెస్ అభ్యర్థిని. అదేవిధంగా ఇప్పుడు మన కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కాబట్టి మన రేవంత్ రెడ్డి పెట్టిన పథకాలన్నీ, ఆరు గ్యారంటీలు చాలా ముందుకు నడుస్తున్నాయి. ఇప్పుడు రాబోయే రోజుల్లో కూడా ఇప్పుడు ఏప్రిల్ నుంచి ఆల్రెడీ పింఛను కూడా 4000 వస్తుంది. గృహిణి స్త్రీలకు కూడా 2500 కూడా శాంక్షన్ చేసిండ్రు, అవి కూడా వస్తాయి ఏప్రిల్ నుంచి. అదేవిధంగా ఫ్రీ బస్సు, సన్న బియ్యం ప్రతి ఇంట్లో. ఇప్పుడు ఈ సంవత్సరం చాలామంది బియ్యం కొనుక్కోలేదు. అదే సన్న బియ్యంతో రేవంత్ రెడ్డిని చాలా తలుసుకుంటా ఇంటింటికి ఇన్ని రోజులు దొడ్డు బియ్యం అయినా తిన్న వాళ్ళు ఈరోజు సన్న బియ్యంతో సంతోషపడుతున్నారు. మళ్ళీ రాబోయే రోజుల్లో కూడా మా రేవంత్ రెడ్డి గారే సీఎం అవుతున్నాడు. అదేవిధంగా బెల్లంపల్లి నియోజకవర్గంలో మా ఎమ్మెల్యే గారు కూడా చాలా అందరికీ ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు ఇక్కడ ఇప్పుడు 19 ఇండ్లు వచ్చినాయి ఈ వార్డుకు. అదేవిధంగా ఇప్పుడు సెకండ్ లిస్ట్లో ఇంకా చాలామంది పేదవాళ్ళకు కూడా ఇందిరమ్మ ఇండ్లు వస్తాయి. రాని వాళ్ళందరికీ కూడా ఇప్పుడు చాలామంది ఇంటింట్లో పెళ్ళైన వాళ్ళు కూడా వాళ్ళకి పాపం ఇల్లు లేక చాలా బాధపడి కిరాయికుంటున్నారు. వాళ్ళందరికీ కూడా ఇప్పుడు ఇల్లు శాంక్షన్ అయినాయి ఆల్రెడీ. వాళ్ళందరికీ కూడా మళ్ళీ ఇండ్లు వస్తున్నాయి, ఇందిరమ్మ ఇండ్లు. అదేవిధంగా రేవంత్ రెడ్డి పెట్టిన ప్రతి పథకం కాకుండా ఇప్పుడు ఉన్న మున్సిపాలిటీలన్నీ కాంగ్రెస్ విజయ ఎగరేస్తాయి. ప్రతి సీటు కూడా ఇప్పుడు చైర్మన్ గారు మంచిర్యాల ఇప్పుడు అన్ని ప్రతి ఇప్పుడు ఇక్కడ కూడా రోడ్ లేదు, ఈ రోడ్లు అన్నీ వేపించి డ్రైనేజ్ కానీ ఇక్కడ ఉన్న సమస్యలు అన్నీ కూడా అవన్నీ కంప్లీట్ చేస్తానని, అదేవిధంగా ఇప్పుడు మూడో వార్డు చేయి గుర్తుకు ఫస్ట్ నంబర్కు ఓటేసి గెలిపించాలని అంబేద్కర్ నగర్ మూడో వార్డు ప్రజలందరికీ నమస్కరించి చెప్తున్నాను.